మిత్రులందరికీ నమస్కారం. నేను MD Khaleel Khan, S M K news Telangana. మిత్రులారా, ఈరోజు జరిగినటువంటి ఏ, ఘటన యావత్తు బూరుగుపల్లి వాడి యొక్క గ్రామానికి ఆ, విషాద ఛాయలుగా ఏర్పడినాయి. లింగం ఎల్లయ్య అనే వ్యక్తి పొలం పని కోసం వెళ్ళగా విద్యుత్ తీగలు తగిలి ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. మరి వాడి గ్రామ ప్రజలు మొత్తం ఇక్కడ వి- విచ్చేసినారు ఆ, మెదక్ ఏరియా హాస్పిటల్లో.
అవే
వారితో మనతో పాటు వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం ఓ రెండు నిమిషాలు. సార్, గట్టి చెప్పండి సార్.
లింగం ఎల్ల ఎల్లయ్య అంటోడు లింగము ఎల్లయ్య అంటోడు చేను పనికి పోయిండు సార్. అక్కడ కరెంట్ తీగలు తగిలి కరెంట్ తీగలు సర్వీస్ వైరు వాళ్ళ భార్య ఆయన పోయి బతుకు పెడదాం అనుకోండు, కింద ప- ప- పదన తగిలి కరెంట్ షాక్ కొట్టింది. అక్కడక్కడని మృతి చెందాడు. దవాఖానకి వేసుకొచ్చాం. దవాఖానకి వేసుకొచ్చాక చచ్చిపోయిండు సార్. అక్కడ ఎవరైనా ఇద్దరు పిల్లలు పాపలు, ఆయనకు ఇద్దరు పాపలు. మెదక్ ఆ, వాడి మన్ గ్రామం, హవేలిఘనపూర్ మండలం, జిల్లా మెదక్ సార్.
మీ పేరు సార్?
నా పేరు రాజు సార్.
రాజు. మరి జరిగినటువంటి ఈ ఘటన ప్రభుత్వంతో మీరు ఏ- ఎటువంటి
వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్. ప్రభుత్వం ఎక్కడున్నా ఎవరైనా జర సాయం చేయాలని కోరుతున్నాం సార్. కరెంట్ తీగలు తగిలి చనిపోయాడు సార్.
ఈ విషయం మెదక్ ఎమ్మెల్యే రోహిత్ గారికి కూడా ఆ, తె- తెలుసా సార్?
ఎమ్మెల్యే గారికి ఇట్లా గ్రూప్లో పెట్టారు కదా సార్, ఆయన గిట్లా తొందరగా గ్రూపులో చూసుకొని పరామర్శించాలని కోరుతున్నాం సార్.
వచ్చి పరామర్శించారు. ఇదండి రాజు గారు చెప్పినటువంటి విషయం. S M K news Telangana.